హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి విజయవాడ MG రోడ్డుకి థర్డ్ హౌస్ సేల్కి వచ్చిందండి. అంటే మూడో బిల్డింగ్ అనమాట. సో ఇక్కడ మనకి బందర్ రోడ్డు ఫేసింగ్లో గజం స్థలం నాలుగు లక్షల రూపాయలు అయితే మార్కెట్ వాల్యూ చెప్తున్నారు. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ అంటే మనకి లబ్బిపేట ఏరియాలో రెండు వందల నాలుగు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన G plus two బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. Own construction building. So builders లాంటి వాళ్ళు కట్టింది కాదు, ఓనర్ గారు దగ్గరుండి కట్టుకున్న ఒక అందమైన ఇల్లు. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అనమాట ఇది. నార్త్ వెస్ట్ కార్నరు, వెస్ట్ వైపు మనకి మెయిన్ రోడ్డు ఫేసింగ్ అనమాట. సో దీనికి నార్త్ వైపు ఈశాన్యం వీధి పోటు వస్తుందండి. సో ఈశాన్యం అనేది మంచిదే కాబట్టి మీకు సెంటిమెంట్గా బాగుంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చు. ఇది ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో మీరు రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా నెలకి లక్ష రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ మొత్తం మనకి రెండు వందల నాలుగు గజాలు అయితే వస్తుందండి. రెండు వందల నాలుగు గజాల బిల్డింగ్ అనమాట. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై రెండు వెడల్పు ఎనభై మూడు లోతు అయితే వస్తుందండి. సో రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ కాబట్టి ఇది బాగా మీకు యూజ్ అవుతుందండి. రెండు రోడ్లు కూడా పెద్ద రోడ్లు, ఎదురుగా మీకు కనపడేది బందర్ రోడ్డు అనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఒక మంచి ప్రాపర్టీ అండి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. సో న్యూ బిల్డింగ్ కాబట్టి మీకు ఇక్కడ మెయింటెనెన్స్ కూడా ఏముండదండి. సో ఈ ప్రాపర్టీ మొత్తం మనకి మూడు కోట్ల యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. సో రెండు వందల నాలుగు గజాల బిల్డింగ్ అండి, G plus two building. So ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో విజిట్ చేయాలనుకుంటే ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో అవి రెంటల్ ప్రాపర్టీస్ అయినా, కమర్షియల్ అయినా, సెమీ కమర్షియల్ అయినా, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయినా, ఇండిపెండెంట్ హౌసెస్ అయినా, రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. Okay, thank you.